Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే కరకరలాడే నాటుకోడి చికెన్ పకోడీ. బయట హోటల్లో కానీ బయట స్ట్రీట్ food కానీ తింటాం కదా, ఇలా కరకరలాడే పకోడీ ఈ స్టైల్లో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. స్టైల్లో చేశారనుకోండి, సో ఆయిల్ చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తుంది అండ్ ఆల్సో కరకరలాడుతూ క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా ఉడికి చాలా బాగుంటుంది. అంత పర్ఫెక్ట్గా వచ్చి టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. సింపుల్ recipe ని ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. నేనైతే 1 kg నాటుకోడి చికెన్ తీసుకున్నానండి. దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. సో శుభ్రం చేసుకున్న తర్వాత నీసు వాసన రాకుండా ఉండాలంటే సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 1 tablespoon of 1 or tablespoon of salt, రాళ్ళ ఉప్పు వేసుకోండి. సో that నీసు వాసన అనేది ఉండదు. చికెన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆ మసాలాలు అవన్నీ బాగా మనకి చికెన్కి పడతాయి అన్నమాట. సో that బాగుంటుంది చికెన్ కూడా. సో అందుకని మీడియం సైజ్ సన్నగా కట్ చేసుకోండి చికెన్ని. సో చికెన్ని శుభ్రం చేసుకున్నాక నీళ్ళు ఉంటాయి కదా, వాటిని బాగా వడగట్టుకోండి. సో ఫిల్టర్లో వేసి, సో వడగట్టుకున్న తర్వాత ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, సో మీరు తగినంత వేసుకోవచ్చు, 2 to 3 మీ క్వాంటిటీని బట్టి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం. సో కారం కొంచెం ఎక్కువైనా పర్లేదండి, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అనేది కారాన్ని పీల్చుకుంటుంది. సో అంత మనకు కారం అనిపించదు, అది కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. సో తర్వాత నేను బియ్యపిండి 1 స్పూన్ అండ్ కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ వేస్తున్నానండి. సో ఇక్కడ చూసారంటే నేను తీసుకున్నది గరిటె టైపు స్పూన్ కాదు. సో స్పూన్తో అయితే 5 to 6 spoons అవుతుందండి. సో వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సో ఇలా మిక్స్ చేసుకోవాలండి, మొత్తం బాగా కలిసేలాగా. సో చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఓ 2 to 3 spoons వేసుకోండి. సో మనకి స్పైసీ అంతగా ఏమనిపించదండి, ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కదా. సో అందుకని 2 to 3 spoons of అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సో అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు 2 to 3 spoons of oil వేయండి. వేసి బాగా కలపాలండి. కన్సిస్టెన్సీ అనేది డ్రైగా ఉండకూడదు, అలా అని నీళ్ళగా ఉండకూడదు. సో మసాలా మనం వేసిన మసాలా అనేది ఆ చికెన్ ముక్కకు పట్టేంత కన్సిస్టెన్సీలో ఉండాలి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. చికెన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో 2 to 3 hours freeze చేయాలండి. సో ఫ్రీజ్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో 2 గంటల తర్వాత డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ని తీసుకొని బాగా వేడి చేసుకోవాలండి. సో ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత చికెన్ ముక్కల్ని ఇలా కొంచెం దూర దూరంగా విడివిడిగా వేసుకోండి. లేదంటే మనం వేసుంటాం కదా మసాలాలు, అవి ఒకదానిపైన ఒకటి వేయడం వల్ల ఆ మసాలాలన్నీ కోటింగ్ పోయి కొంచెం చికెన్ అనేది మసాలా పట్టుకోకుండా ఓన్లీ చికెన్ చికెన్గా ఉంటుందండి. సో అందుకని ఆ మసాలాలు బాగా ఉండడానికి కొంచెం దూర దూరంగా వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. క్రిస్పీగా ఆ మసాలా బాగా పడుతుందన్నమాట చికెన్ ముక్కకు. సో మీరు నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఇది మాత్రం బాగా నోట్ చేసుకొని చేయండి. మీ ముక్కలు క్రిస్పీగా tasty గా అండ్ బాగా ఉడుకుతాయి అన్నమాట లోపల. ఫ్రై చేసేటప్పుడు మంటను మాత్రం లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ముక్క అనేది లోపల కూడా బాగా ఉడుకుతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాత్రం తొందరగా మాడిపోతుంది, లోపల ఉడకదనమాట సరిగా. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయండి. ఈ చికెన్ని బాగా మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలండి, లేదంటే ముక్క ఒక సైడ్ ఉడికి ఇంకో సైడ్ ఉడకదనమాట. సో ముక్కని మనం బాగా ఫ్రై చేసి ఇలా సైడ్కు తిప్పేస్తూ ఉండాలన్నమాట, రెండు వైపులా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో అప్పుడే ముక్క రెండు వైపులా బాగా ఉడుకుతుంది. ఇలా చికెన్ మంచి కలర్లోకి టర్న్ అయిన తర్వాత సో మనకు చూస్తేనే తెలుస్తుందండి క్రిస్పీగా ఎలా ఉందో చికెన్. సో ఇలా టర్న్ అయిన తర్వాత ఈ చికెన్ని మనం ఆయిల్ నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇలాగే మనకున్న మొత్తం క్వాంటిటీ ఇలా ఫ్రై చేసి తీసుకోవడమే అండి. మన tasty కరకరలాడే చికెన్ నాటుకోడి పకోడీ తయారైపోయింది. ఫాలో అయ్యి కరకరలాడే చికెన్ పకోడీని తయారు చేయండి. సో చిటికలో ప్లేట్ ఖాళీ అండో, మీరు చేసేలోపు మీ ఇంట్లో వాళ్ళే మీకు లేకుండా తినేస్తారనుకోండి. ఫ్రెండ్స్, ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thank you so much for watching.